హలో నమస్తే, welcome back to my channel SwaThings. చాలా డేస్ తర్వాత vlog చేశానన్నమాట. చాలా బిజీ షెడ్యూల్, ఆఫీస్కి వెళ్ళడం, పాపను చూసుకోవడం, చాలా చాలా బిజీగా ఉన్నాను ఇన్ని డేస్. అసలు vlog editing కానీ అవన్నీ చేయడం చాలా చాలా ఇబ్బందిగా ఉండిందనమాట. సో ఫైనల్గా యూట్యూబ్ వీడియో అయితే vlog అయితే అప్లోడ్ చేసేసాను. అందరూ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. And thank you so much ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో, ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో, మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అండ్ నేనైతే ఇప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట. సో పిన్ని వాళ్ళు అంటే హస్బెండ్ వాళ్ళ సైడ్ నుంచి, తరపు నుంచి చుట్టాలన్నమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్ళాను. చిన్నదాన్ని చాలా రోజులు అవుతుంది చూడక అని చెప్పేసి అంటే ఇంకా కాల్ చేస్తే వెళ్ళానన్నమాట. సో ఇక్కడ నేను వచ్చానని చెప్పేసి బాబాయ్ అయితే అన్ని స్పెషల్స్ తీసుకొచ్చారనమాట. కంప్లీట్ నాన్ వెజ్, లివర్, కాళ్ళకూర అండ్ చాలా చాలా ఎమ్మీగా చేసింది పిన్ని అయితే. చాలా బాగా కడుపు నిండా తిన్నానమాట. అండ్ మోరోవర్ ఫస్ట్ టైం నేను తినడము. మీకు కాళ్ళకూర అంటే ఇష్టమా? నేనైతే ఫస్ట్ టైం తిన్నాను, చాలా బాగా అనిపించింది. ఈవెన్ చికెన్ మటన్ కన్నా కూడా నాకు టేస్టీగా అనిపించింది. కడుపు నిండా తినేసాను అనమాట. చాలా చాలా ఎమ్మీగా ఉండింది. ప్రాసెస్ అంతా కూడా నేనైతే కంప్లీట్ వీడియో తీయలేదు, జస్ట్ గ్లిమ్సెస్ మాత్రమే తీసాను అనమాట మీకు చూపిద్దామని చెప్పేసి. అండ్ లివర్ కర్రీ కూడా చాలా చాలా బాగుండింది. యాక్చువల్గా నాకు చికెన్లో వచ్చిన లివర్ కానీ అదంతా నేను తినేదాన్ని కాదు. ఇది కంప్లీట్ లివర్ కర్రీయే, నాకు చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ వరేణ్యని చూస్తున్నారా? వరేణ్య కాకుండా ఇద్దరు కొత్త పాపలు అనమాట. సో ఈ వ్లాగ్లో ముగ్గురు క్యూట్ పాపలు చాలా చాలా అందంగా ఉన్నారనమాట. ముగ్గురిని వీడియో తీస్తుంటే చాలా బాగా అనిపించింది అసలు, ఎంత బాగా ఆడుకున్నారో అసలు. యాక్చువల్గా మిగతా ఇద్దరు ట్విన్స్ అనమాట. వాళ్ళ నేమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, లక్ష్మీ కుందన అండ్ నిత్యామి అనమాట. సో వాళ్ళ నేమ్స్ కూడా ఎంత బాగున్నాయో కదా, మీకు కూడా నచ్చాయా ఆ twins names? So and Varenya వాళ్ళతో చాలా చాలా బాగా ఆడుకుంది. అండ్ మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం వాళ్ళ ముగ్గురిని చూస్తూ ఉంటే. చాలా అందంగా సేమ్ ఉన్నారు అసలు ముగ్గురు కూడా.
ఇటు ఇటు
అమ్మో ఇక పనులు ఉన్నాయి, అక్కయ్య గిట్ట మీరు తినండి.
Excuse me.
తిని జారిందా?
పడ్డది.
వాళ్ళ ముగ్గురిని చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదు. అయితే ఎంత అందంగా ముగ్గురు కూర్చొని కేరింతలు, వాళ్ళ అల్లరి, వాళ్ళ ఆటలు ఎంత బాగా అనిపించాయో అసలు. అండ్ పిల్లలకి పిల్లలే తోడుగా ఉంటే బాగుంటుంది కదా. అండ్ వరేణ్య అయితే ఊరికే బయటికి వెళ్తుంది. అండ్ వాళ్ళ మామ ఇంట్లోకి తీసుకొస్తున్నాడు, అది బయటికి వెళ్తుంది, అది తీసుకొస్తున్నాడు, బయటికి వెళ్తుంది, ఇంతే సరిపోతుంది అసలు. అండ్ వరేణ్య చాలా చాలా కొత్త వెదర్కి అలవాటు ఈజీగా అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా అడ్జస్ట్ అయిపోతుంది తను. కొంతమంది చిన్నపిల్లలు ఏంటంటే వేరే విలేజ్కి వెళ్ళినా వేరే సిటీస్కి వెళ్ళినా అంత ఈజీగా అడ్జస్ట్ అవ్వలేరు. అండ్ అంత బాగా కూడా నిద్రపోరు అనమాట. వరేణ్య అయితే నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి మమ్మీ వాళ్ళ ఇంట్లో అయినా ఇటు అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయినా, సో ఇప్పుడు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాం, అక్కడ కూడా ఈజీగా అడ్జస్ట్ అయిపోతుంది అనమాట, పడుకుండిపోతుంది. సో వాళ్ళిద్దరు చూసారా ఎంత బాగా ఆడుకుంటున్నారో. సో వరేణ్య చూడండి ఎలా చేస్తుందో. So that looks so nice, so good అనమాట. అండ్ వరేణ్య కోసం అని చెప్పేసి పిన్ని వాళ్ళ ఇంట్లో కూడా నేను ఇది చీర కట్టాను అనమాట. పిన్నిని అడిగి మరీ కట్టాను. సో దాంట్లో అయితే కంఫర్ట్గా నిద్రపోతుంది అది. సో ఇప్పటికైతే చీరలో ఏం పడుకోవట్లేదు, ఇంకా పెద్దగా అయిపోయింది నవ్వు, అది లెవెన్ మంత్స్ ఆల్రెడీ. సో చీర కట్టేసాను అనమాట, పడుకుండింది.
లేవురా లేవు లేవురా లేవురా. అజ గాక.
ఏం కత్తి ఉండండి. సో అలా పిన్ని వాళ్ళ ఇంట్లో maximum two and half days వరకు ఉన్నామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ then mummy వాళ్ళ ఇంటికి, మా ఊరికి వెళ్ళిపోయాను అనమాట. నానమ్మ తాతయ్య వాళ్ళు ఉన్నారు అక్కడ. సో అక్కడ కూడా పిల్లలు, ఇంటి పక్కన పిల్లలంతా వచ్చి వరేణ్యతో చాలా బాగా ఆడుకున్నారు. అండ్ వాళ్ళకు కూడా వరేణ్యతో ఆడుకోవాలని చాలా ఇష్టంగా ఎప్పుడు నేను వెళ్ళినా కూడా ఖచ్చితంగా వాళ్ళు వచ్చేసి ఆడుకుంటూ ఉంటారనమాట. అండ్ వరేణ్యకు కూడా చాలా ఇష్టం పిల్లలందరితో ఆడుకోవడము అంతా కూడా. సో చూడండి, వాళ్ళు క్రికెట్ ఆడదామని చెప్పేసి మా ఇంటి ముందట చాలా మంచి ప్లేస్ ఉంటుంది. అండ్ క్రికెట్ ఆడదామని చెప్పేసి ఆడుకుంటున్నారు. వరేణ్య ఒకటే కేరింతలు, దానికి చాలా సంతోషం. అండ్ వెదర్ కూడా ఎంత బాగుండిందో అసలు. అండ్ చాలా మంచి చల్ల గాలి. సో వాళ్ళందరూ క్రికెట్ ఆడుతూ ఉంటే ఇది ఇంకా చూస్తూ ఉంది, ఎంజాయ్ చేస్తుంది అనమాట. దానికి కూడా కాసేపు టైం పాస్ అయింది, చాలా బాగా ఆడుకున్నారు. బాల్ ఇచ్చారు దానికి ఆడుకోమని చెప్పేసి. తెలుసు కదా ఏదైనా కూడా నోట్లో పెట్టేసుకుంటుంది. సో సో బాల్ అయితే ఇచ్చారు, క్యాచ్ చేయమని చెప్తున్నారు, దానికి వేయడం రాదు కదా. సో అదనమాట విషయము. చాలా బాగా ఆడుకున్నారు అందరు కలిసి. సో చిన్నగా మెమరీలా ఉంటుంది అని చెప్పేసి అంతా వీడియో తీసాను అనమాట. సో ఈవినింగ్ టైంలో ఈ ఫ్లవర్స్ అయితే నాకు చాలా బాగా అనిపించాయి ఇంటి ముందు, అందుకనే వీడియో క్యాప్చర్ చేయాలనిపించింది, చేసేసాను అనమాట. ఆ రోజు వెదర్ ఇంకా ఒక వర్షం పడలేదు కానీ చాలా చాలా చల్ల గాలి, చాలా బాగా అనిపించింది.
వీరి వీరి గుమ్మడి పండు ఏం పేరు ఏం పేరు? బనానా బనానా బ్లాక్. వీరి వీరి.
And then next day morning అనమాట.
దాక్కున్నారా?
లేచాము, నిద్ర లేచాము. ఇంటి ముందు సేమ్ వెదర్ కండిషన్ అనమాట, చాలా బాగుండింది.
ఎడుతున్నా
వరేణ్య నాకంటే ముందుగానే లేచేసి మమ్మీతో అటు ఇటు తిరిగింది, వాకింగ్ చేసింది. మమ్మీని అసలు ఏమీ పనులు చేసుకొనియలేదన్నమాట.
ఏరా, నన్ను ముట్టించుకోవాలి దీక్ష.
సో నేను లేచాక దాన్ని ఎత్తుకొని ఇంకా అటు ఇటు కాసేపు వాకింగ్ చేశాను.
ఏడున్నా ఇప్పుడు రాకు. ఆరు మార్త కర్మార్త ఆరు మార్త కర్మార్త.
అండ్ ఈవినింగ్ మళ్ళీ పిల్లలందరూ వచ్చారు వరేణ్యతో ఆడుకోవడానికి, ఆడుకున్నారు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరు ఏం పేరు?
అండ్ వీళ్ళు వీళ్ళని చూస్తుంటే అసలు చిన్నప్పుడు మేము ఆడిన ప్రతి ఒక్క ఆట అలా గుర్తొచ్చేస్తుంది అనమాట.
యాపిల్ యాపిల్ జాక్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరు బనానా బనానా జాక్.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి.
వదిలిపెడుతున్నా.
సో ఇది ఈ పాట వింటున్నప్పుడల్లా చిన్నప్పుడు మేము ఆడిన ఆటలు అన్నీ గుర్తొచ్చేసాయి అన్నమాట.
ఆరు మార్త కర్మార్త ఆరు మార్త కర్మార్త ఆరు ఆరు మార్త కర్మార్త.
సో వాళ్ళందరూ ఎంత బాగా ఆడుకుంటున్నారో. అండ్ then వాళ్ళు క్రికెట్ కానీ, వీరి వీరి గుమ్మడి పండు, దాగుడు మూతలాట అన్నీ కూడా.
ఈ వీరి వీరి గుమ్మడి పండు వీని పేరు ఏం పేరు?
అండ్ that ఇది నేను మేలో తీసిన వీడియో అనమాట.
బనానా banana banana Jack. వీరి వీరి తార్ మార్తా కర్మార్త తార్ మార్తా కర్మార్త.
సో చాలా లాంగ్ గ్యాప్ వచ్చిందని చెప్పాను చెప్పాను కదా.
బయటకు తాటే.
అయితే సమ్మర్లో కచ్చికాయలు ఇవన్నీ కూడా అసలు అన్నీ ఫ్లాష్ బ్యాక్లోకి ఒక్కసారి వెళ్ళేసరికి అన్ని ఆటలు గుర్తొచ్చేసాయి.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరు ఏం పేరు? యాపిల్ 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 జాక్.
వీళ్ళని చూస్తుంటే చాలా ముచ్చటేసింది వీళ్ళందరినీ చూస్తుంటే.
కోన్ వదిలిపెడుతున్నా.
అందుకనే చిన్న గుర్తుండిపోతుంది అని చెప్పేసి నేను vlog చేసేసాను అనమాట ఇది.
Twelve, thirteen, fourteen, fifteen, six, seventeen, eighteen, nineteen, twenty.
So ఆ రోజు ఈవినింగ్ అంతా ఇంకా చాలా బాగా గడిచిపోయింది. అండ్ నెక్స్ట్ డే నేను మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయాను చెల్లె దగ్గరికి. అండ్ అక్కడ కూడా వరేణ్యకి ఎక్కడైనా ఈజీగా అడ్జస్ట్ అయిపోతుంది అసలు. I'm so lucky అని చెప్పొచ్చు ఈ విషయంలో. టచ్ వుడ్, ఎవరి దిష్టి కూడా తగలకూడదు. సో అంత బాగా అడ్జస్ట్ అయిపోతుంది అది. అండ్ పడుకునే టైంలో ఇంకా దానికి అరుపులు, కేరింతలు, క్లాప్స్ కొడుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా క్లాప్స్ కొడుతుందో, మెల్లిమెల్లిగా హాయ్ చెప్తుంది, బాయ్ చెప్తుంది, క్లాప్స్ కొడుతుంది. సో చాలా బాగా అల్లరి చేస్తుంది అసలు. చాలా ముచ్చటగా ఉంది, ముద్దుగా ఉంది. అండ్ ఇప్పుడే కదా వాళ్ళు అల్లరి చేసేది. సో అలా చూస్తూ ఉండ ఉండిపోవాలనిపిస్తుంది. అండ్ then నాకు ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thanks. నేను ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. అండ్ ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please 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 do subscribe my channel. And నేను ఇక్కడ ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. సడన్గా మామయ్య కాల్ చేసి రమ్మని చెప్పారనమాట. ఆంటీ వాళ్ళ నాన్నగారు చనిపోయారు. సో అప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ తెలియలేదు, తర్వాత తెలిసిందనమాట. సో తర్వాత వాళ్ళని పలకరించడానికి అని చెప్పేసి పిన్ని, బాబాయ్, నేను అండ్ తమ్ముడు అందరం కలిసి వెళ్ళామన్నమాట. So that's it for the video guys, bye.